Welcome to MASS T V. T T D సెంటర్లో నెహ్రూ జయంతిని ఘనంగా నిర్వహించారు. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నూట ముప్పై ఐదో జయంతి సందర్భంగా చాచా నెహ్రూకి బాలలతో పౌర సంక్షేమ సంఘం పుష్పాంజలి ఘటించింది. టీటీడీ జంక్షన్ రోడ్లో నెహ్రూ చిత్రాన్ని లిఖించి పుష్పాలతో అలంకరించి నివాళులర్పించారు. బాలలకు బహుమతులు పంపిణీ చేశారు. పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ మరణించిన కాలంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన అప్పటి స్వాతంత్ర సమరయోధులు జిల్లా కేంద్రంలో తొలిసారిగా బస్సు సైజు నెహ్రూ విగ్రహాన్ని ఇప్పటి టీటీడీ సెంటర్గా పిలుస్తున్న అప్పటి బాలాజీ చెరువు జంక్షన్లో ప్రతిష్ఠ చేసి టౌన్ రైల్వే స్టేషన్ నుండి వార్ఫ్ రోడ్డు వరకు ఉన్న జాతీయ రహదారికి జవహర్ వీధిగా నామకరణం చేశారన్నారు. అప్పటి కలెక్టర్ ద్వారా ఆవిష్కరించిన అధ్యాయం నగర వారసత్వ చరిత్రకు ప్రతిష్టాత్మకమైందన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి ఆర్డీఓ రేఖారాణి రోడ్డు విస్తరణ రీత్యా విగ్రహాన్ని తొలగించగా విస్తరణ పనుల అనంతరం అప్పటి మున్సిపల్ చైర్పర్సన్ ప్రభావ్ జోసెఫ్ నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని కార్పొరేషన్ నిధులతో తయారు చేయించి పునః ప్రతిష్ఠ చేశారన్నారు. రెండు వేల పదిహేడులో స్మార్ట్ సిటీ నిధులతో ఆధునిక షెల్టర్ నిర్మాణం జరిగిందన్నారు. కారణాలు ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై ఒకటిలో విగ్రహాన్ని తొలగించి వివేకానంద పార్క్ జవహర్ వీధి ఆవరణలో నిలిపారన్నారు. స్వాతంత్ర సమరయోధుల స్మారకంగా బస్టు సైజ్ నెహ్రూ కాంస్య ప్రతిమను ట్రాఫిక్ పోలీసులు లేకుండా ఉండే రీతిలో పునః ప్రతిష్ఠ చేసేందుకు జిల్లా కలెక్టర్ కార్పొరేషన్ ప్రత్యేక అధికారి సగిలి షణ్మోహన్ అనుమతించాలని కోరారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరున డెబ్బై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా టీటీడీ సెంటర్లో నెహ్రూ బస్ట్ సైజ్ కాంస్య ప్రతిమను స్వాతంత్ర సమరయోధులకు అంకితంగా నెలకొల్పే చర్యలకు జిల్లా మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు, పంతం వెంకటేశ్వరరావు, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగూరు నారాయణ ప్రభుత్వ పరంగా పూనుకోవాలని, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాయే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 హే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశానికి తొలి ప్రధాని. ఈ రోజున నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా బాలలు పుష్పాంజలి ఘటించి టీటీడీ జంక్షన్లో నివాళులు అర్పించడం జరిగింది.
ఈ యొక్క టిటిడి సెంటర్లో జవహర్లాల్ నెహ్రూ గారు మరణించినటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులందరూ కూడా కలిసి జిల్లా కేంద్రంలో ఆయన విగ్రహం ఉండాలని చెప్పి ఆయన మరణించినటువంటి నెలలోనే ఈ టిటిడి సెంటర్లో సిమెంట్ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. దానిని అప్పటి కలెక్టర్ గారి చేత ఆవిష్కరణ చేయించారు. కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వార్పు రోడ్డు వరకు ఉన్నటువంటి ఈ వీధికి జవహర్ వీధిగా కూడా నామకరణం చేయించారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి ఆర్డీఓ రేఖారాణి గారు రోడ్ల విస్తరణ సమయంలో విగ్రహాన్ని తీసేశారు. అప్పటి మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నటువంటి ప్రభా జోసెఫ్ గారు కాంస్య విగ్రహాన్ని నిలువెత్తు ఏర్పాటు చేయించి అక్కడ పునఃప్రతిష్ఠ చేయించారు. అట్లాగే రెండు వేల పదహారులో స్మార్ట్ సిటీ నిధులతోటి ఆధునికమైనటువంటి షెల్టర్ నిర్మాణం చేయించారు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఈ విగ్రహాన్ని కుళాయి చెరువు ఆవరణలో తీసుకెళ్లి నిలబెట్టారు. ఇప్పుడు ఇదేంటంటే స్వాతంత్ర సమరయోధులు నిలిపినటువంటి చరిత్రాత్మక ప్రదేశం. ఇక్కడ అనేకమైనటువంటి సభలు, సమావేశాలు కూడా ఈ సెంటర్లో జరిగాయి. ఇవన్నీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరవ తేదీన డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సందర్భంగా ఈ సెంటర్లో నెహ్రూ గారి బస్ట్ సైజు కాంస్య విగ్రహాన్ని ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయాలని పౌర సంక్షేమ సంఘం జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉంది. సిటీ ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జిల్లా మంత్రి గారు, మరి జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మరి తగు తోడ్పాటు ఇవ్వాలి. ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది.